ఈరోజు ఆశ్రమంలో మీరు ఏం గమనించారో కానీ ఒక గురువు, అదే మన మోనప్పయ్య గారు గురువు, గురువుతో పాటు అన్న, అన్న వాళ్ళ కొడుకు అగో చిన్న బాబు, ఒక్కసారి క్రమశిక్షణ అంటే ఏందో మన గురుగారి నుంచి చక్కని నేర్చుకోవాలి మనం. బాబు కారు దిగి చక్కని వచ్చి ముగ్గురు గురువుల కాలు మొక్కితే నేనే చాలా పరిచయం అయినా. అంటే డబ్బుతో కాదు, మన నడకడి, మన క్రమశిక్షణ అవతల వాళ్ళకి తెలియాలంటే మనం చేసేదే తెలుస్తుంది తప్ప డబ్బు కాదు నేను అనుకుంటున్నాను. ఈరోజు నాకు చాలా సంతోషమైంది అయ్యగారు, నీతో పాటు నీ కుటుంబం మొత్తం వచ్చి నేను చేస్తున్నటువంటి సేవకు సపోర్ట్ ఇచ్చినందుకు కూడా మీకు కూడా పాదాభివందనం చేస్తున్నా. ఇగో అక్క వాళ్ళు గిట్ట వచ్చారు చిలకమరికి వెళ్ళి, మొత్తం కుటుంబం మొత్తం వచ్చింది, అన్న వాళ్ళు గిట్ట వచ్చినటువంటి అన్న గిట్ట వచ్చింది. ఎందుకంటే ఒక గురువు ఇక్కడ ఈ గురువు ఆ నారాయణయ్య గారు కానీ మన monappa గారు కానీ మిగతా గురువులు గిట్ట కమ్మేట వాళ్ళు గిట్ట మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఏ నెల గిట్ట కరోనా వచ్చినా కానీ కూడా చేసినాం. చేస్తున్నటువంటి గుర్తింపు ఈరోజు నాకైతే మన యూట్యూబ్ ఛానల్ వారు గిట్ట అంటే అన్న వాళ్ళు చాలా బిజీ ఉంటారు, వాళ్ళ వాళ్ళు బిజీ ఉన్నా కానీ మనం ఎందుకు మీరు చేస్తున్నారు బట్టి మనం చేస్తున్న బట్టే మనం మనం నచ్చే వాళ్ళు కూడా రావడం జరిగింది. చాలా ధన్యవాదాలు.